దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలపు వందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన యొక్క వాగ్దానము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం ద్వితీయోపదేశ కాండం రెండవ అధ్యాయము ఏడవ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయు తక్కువ కాదు. దేవుని బిడ్డలారా, దేవుడి ఉదయకాలం మందు వాగ్దానం చేస్తున్నాడు. నాకెవ్వరు తోడు లేరు, నేను ఒంటరి దానిని, నేను ఒంటరి వాడను, నా పరిస్థితి ఏమిటి అని అల్లాడిపోతున్నా నీతో ప్రభు ఏమంటున్నాడో తెలుసా? నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. నీ ఒంటరి వాడవు కాదు, నీ ఒంటరి దానవు కాదు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయు తక్కువ కాదు. నీకేది కూడా తక్కువ కాకుండా నిన్ను ఆశీర్వదించే దేవుడు నీకు తోడుగున్నాడు. నిన్ను దీవించే దేవుడు నీకు తోడుగున్నాడు. నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు నీకు తోడుగున్నాడు. నీకు బలం ఇచ్చే దేవుడు నీకు తోడుగున్నాడు. నీకు స్వస్థతనిచ్చే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో ప్రయాణం చేస్తున్నప్పుడు పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా తోడుగున్న దేవుడు నువ్వు చేయి ప్రతి ప్రయత్నంలో, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నేను ఒంటరి వాడను, ఒంటరి దానను, నాకెవ్వరు లేరని ఎందుకు కృంగిపోతున్నావు? ఈ ఉదయకాలం మందు ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నా, నీకేమి తక్కువ కాదు. కాబట్టి ఏ విషయంలో కృంగిపోకుండా నా ప్రభు నాకు తోడుగున్నాడు, నా ప్రభు నన్ను నడిపిస్తాడు, నా ప్రభు నన్ను విడిపిస్తాడు, నా ప్రభు నన్ను స్వస్థపరుస్తాడు, నా ప్రభు నన్ను బాగు చేస్తాడు, నాకు కావలసిన ప్రతి అవసరతను నా ప్రభు తీరుస్తాడని ప్రభు వైపు చూస్తూ ప్రభు నందు విశ్వాసం ఉంచి ముందుకు సాగాలని దేవుని సేవకునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. Praise the Lord, hallelujah.
చిన్న ప్రార్థన చేద్దాం. మీరున్న స్థలంలో తలలు వంచండి, కళ్ళు మూసుకొనండి. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల మా తండ్రి, మీకు వందనాలు. ప్రభా, నేటి దినమందు మీరు వాగ్దానము చేశారు, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. నేను ఒంటరి వాడను, ఒంటరి దానను, నాకెవ్వరు లేరని కుమిలిపోతున్న వారికి మీరిచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానము వారి జీవితంలో యేసు నామములో నెరవేర్చబడును గాక. ప్రభువా, ప్రతి విషయంలో మీరు తోడై ఉండే దేవుడు, ప్రతి సమయమందు మీరు తోడై ఉండే దేవుడు కనుక మీ కృపలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోమని, ఈ వాగ్దానమును మా అందరి జీవితంలో నీరు కక్కి ఫలింపచేయండి, దీవించండి, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.